ఎప్పుడు ఇంట్లో వాళ్ళకి ఇడ్లీ, దోశ, చపాతి అలాగే పొంగల్ ఇలాంటివి కాకుండా ఏదైనా హెల్త్కి ఉపయోగపడే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చేయాలి అన్నట్లయితే ఇంట్లో ఉండే రాగి పిండితో జస్ట్ ఒక 15-20 నిమిషాల్లో మనం ఈజీగా ఈ బ్రేక్ఫాస్ట్ చేయొచ్చండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఒక పావు కప్పు రవ్వ తీసుకోవాలండి. ఉప్మా చేస్తాం కదా, ఉప్మా రవ్వ ఒక పావు కప్పు తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలండి. కప్పు ఫుల్గా రాగిపిండి తీసుకోవాలి. మీరు ఇంట్లో అడిచిన పిండి తీసుకోండి, చాలా బాగుంటుందండి. మీరు బయట తీసుకున్న పిండి అయితే కొంచెం క్వాలిటీగా ఉండే పిండి తీసుకోండి. నేనైతే ఇంట్లో ఆడిచిన పిండి తీసుకుంటున్నాను. ఇది ఒక కప్పు తీసుకోవాలి. అలాగే మన ఛానల్లో రాగిపిండితో చేసిన స్నాక్ రెసిపీస్, స్వీట్ రెసిపీస్, అలాగే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఉంటాయి. ఇప్పుడు ఏ కప్పుతో మనము రాగిపిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. మొత్తం కూడా పెరుగు కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక అరకప్పు వాటర్ పోసుకొని మరొకసారి మొత్తం కూడా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పోయకూడదండి. ఒక కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని జస్ట్ ఒక 5 నిమిషాల పాటన్నా పక్కన ఉంచుకొని, టైం ఉంటే మీరు 10 నిమిషాలు కూడా పక్కన ఉంచుకోండి. రవ్వ అంతా కూడా చక్కగా నానుతుంది. మనం వేసుకున్న పెరుగు కూడా చక్కగా పడుతుందండి పిండికి, రవ్వకి. నేను అయితే ఒక 10 నిమిషాల పాటు పెట్టాను. చూడండి, రవ్వ అంతా కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు మనము దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కారం తగినన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకుని మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండి మరీ ఎక్కువ పలచగా ఉండకూడదండి, ఇలా కాస్త చిక్కగానే ఉండాలి. ఇప్పుడు మనము తాలింపు పెడతాం కదండి, చిన్న ప్యాన్ లాంటిది, అలాంటి స్టవ్ పైన పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 గరిటెలు పిండి తీసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుందండి. సిమ్లో కానీ లేకపోతే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. తర్వాత ఇలా తిప్పుకోవాలి. చూడండి, రెండు వైపులు కూడా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది చూడ్డానికి కూడా. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ పిల్లలు చేసి పెట్టారంటే అస్సలు వదిలిపెట్టరండి. ఇంకెప్పుడైనా సరే హెల్తీగా మనం కూడా చాలా ఇష్టపడి చేయొచ్చండి పిల్లలకి ఇలాంటి బ్రేక్ఫాస్ట్. మనకు నచ్చిన చట్నీతో కానీ లేకపోతే పెరుగుతో కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీతో చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో.
చూడండి, లోపల చక్కగా కుక్ అయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. కమ్మ కమ్మగా ఉంటుంది తింటుంటే. అలాగే డైట్ చేస్తారు కదండి, వాళ్ళు కూడా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు అండి. చాలా ఈజీగా వాళ్ళు కూడా స్లిమ్ అయిపోతారు త్వరగా. చూసారు కదా, హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. నచ్చిందా? వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి.